తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురు దొరల కౌను. తేనె జుంటీయదా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. అంటే తల్లి కడుపు నుండి ధనము అనగా డబ్బు, బంగారం వంటివి పుట్టుకతో ఎవరూ కూడా తేలేరు. అలాగే వెళ్ళిపోయేడినాడు వెంటరాదు అంటే చనిపోయినప్పుడు కూడా ఏమీ పట్టుకుని వెళ్ళలేరు. లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారంబు మృంగబోడు. లక్షలు సంపాదించినటువంటి లక్షాధికారైనా సరే, కోటీశ్వరుడైనా సరే లవణమన్నమే అంటే ఉప్పుతో కూడినటువంటి ఆహార పదార్థాలే తింటాడే కానీ బంగారాన్ని తినలేడు కదా. విత్తమార్జన చేసి విర్రవీగుటే కానీ కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. డబ్బు లేదా బంగారాన్ని సంపాదించి విర్రవీగడమే కానీ కూడబెట్టినటువంటి ఆ సొమ్ముని లేదా బంగారాన్ని తినలేడు కదా. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి ఆ సంపాదించినటువంటి సంపదని ఎక్కడో ఒక దగ్గర దాచిపెట్టి దాన ధర్మాలు చేయక తాను తినక తుదకు దొంగల కిత్తురు దొరల కవును తేనె జుంటీయదా తిరువరులకు. చివరకు ఆ డబ్బుని లేదా ఆ సంపదను దొంగలకిస్తారో లేకపోతే దొరల పాలవుతుందో ప్రభుత్వం పాలవుతుందో. అది ఎలాగంటే తేనెటీగలు సంపాదించినటువంటి ఆ తేనె పట్టు నుండి తెరువరులకు అంటే బాటసారులకు ఇస్తుంది కదా, ఆ విధంగా.
Please watch, like, share, comment and subscribe our channel.